Relangi గారి శ్రీ పూజ ఛానల్కి సుస్వాగతం. 25th October ఈరోజు శ్రీ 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 విధుశేఖర భారతి దర్శనానికి వెళ్ళాము. గోరు వర్షం, ఆ వర్షంలో కూడా ఏర్పాట్లు మాత్రం ఎలాంటి తగ్గింపే లేదు. అందరినీ చక్కగా కూర్చోబెట్టి భోజనాలు వడ్డించారు. ప్రసాదం స్వీకరించి మేము గురువుగారి దర్శనానికి వెళ్ళాము. వర్షం చూసి ఈరోజు దర్శనానికి లైన్ తక్కువ ఉంటుందేమో అనుకున్నాను. తగ్గేదే లేదు అన్నట్టు ప్రజలు శ్రీ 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 విధుశేఖర భారతి గురువుగారి దర్శనానికి గంటలు గంటలుగా ఆ వర్షంలో తడుస్తూ వేచి ఉండి వాళ్ళ వంతు వచ్చినప్పుడు ఎంతో క్రమశిక్షగా గురువుగారి దర్శనం చేసుకున్నారు. అన్ని ఏర్పాట్లు చేసినా వర్షంలో తడుస్తూనే దర్శనం. ఇంత వర్షంలో కూడా కనకధారా సూత్రం చదువుతూ, హనుమాన్ చాలీసా పఠిస్తూ, శ్రీరామచంద్రుడి భజనలు చేస్తూ లైన్లో ముందుకు సాగాము గురువుగారి దర్శనానికి. ఒకటి గమనించారా? ఇంత వర్షంలో కూడా ఒక్కరు కూడా వెనకకి వెళ్ళిపోలేదు. దర్శనం అవ్వట్లేదు, టైం పడుతుంది, ఒక దిక్కు వర్షం పడుతుంది అని. ప్రతి ఒక్కరూ ఎప్పుడెప్పుడు స్వామిని దర్శించుకుందామా అని ఆతృతతో ముందుకు సాగుతూనే ఉన్నారు. కొంతమంది ముందే గొడుగులు తెచ్చుకున్నారు. వర్షానికి చక్కగా పట్టుకొని నించుని స్వామి దర్శనానికి ముందుకు సాగారు. రేపు అంటే 26 అక్టోబర్ ఉదయం 12ంటికి గురువుగారి దర్శనం ఉంది. మళ్ళీ 27th అక్టోబర్కి కార్తీక సోమవారం దర్శనాలు లేవండి, పూజలు ఉన్నాయి. కార్తీక సోమవారం పూజలు ఉన్నాయి. దర్శనానికి వెళ్ళాలనుకుంటే రేపు ఒక్కరోజే దర్శనం భాగ్యం లభిస్తుంది మనకి. ఈ నల్లకుంట హైదరాబాద్లో శారదాంబ ఆలయంలో. ఇప్పుడు మీరు చూస్తున్న భక్తులు నిజామాబాద్ నుంచి వచ్చారండి. కొండూరి పద్మావతమ్మ గారి అడ్మిన్ అర్చన గారి దగ్గర సౌందర్యలహరి పారాయణం నేర్చుకుంటూ ఇక్కడ గురువుగారు వస్తున్న విషయం తెలుసుకొని దర్శనం కోసం వచ్చారు. ఇలా రాలేకపోయిన వాళ్ళు చాలామంది ఉన్నారు. వాళ్ళు ఈ వీడియోస్ చూస్తూ నాకు ఫోన్ చేసి ధన్యవాదాలు చెప్తున్నారు. చాలా సంతోషంగా ఉంది. ఈ యూట్యూబ్ వల్ల ఇంతమందికి దర్శన భాగ్యం కలుగుతున్నందుకు ఈ సంస్థ మొత్తానికి ధన్యవాదాలు.
అందరూ గురుగారు దర్శనం చేసుకున్నారు కదా. సాయంత్రం చంద్రమౌళీశ్వర అభిషేకం జరిగింది. మీకు ఈ వీడియో తప్పకుండా నచ్చిందనే అనుకుంటున్నాను. ప్లీజ్ షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసి, మీకు తెలిసిన వారికి వీడియో షేర్ చేయండి. జై శ్రీరామ్, జై జై శ్రీరామ్. రేపు మళ్ళీ కొత్త వీడియోస్తో కలుద్దాం. అప్పటిదాకా ఈ వీడియో లైక్ చేయండి ప్లీజ్.